ఈ పవిత్ర స్థలం నర్మదా నది ఒడ్డున కొలువై ఉన్న ఒక మహిమాన్వితమైన క్షేత్రం. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీ ఓంకారేశ్వర స్వామి దేవాలయం భక్తులకు అపారమైన శ్రద్ధాభక్తులను ప్రసాదిస్తుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ సరిహద్దులో ఇండోర్ నగరానికి దక్షిణంగా 80 కిలోమీటర్లు, కాండ్వా పట్టణానికి ఉత్తరంగా 70 కిలోమీటర్లు దూరంలో వెలసిన ఓంకారేశ్వర్ క్షేత్రం నర్మదా నది ఒడ్డున విరాజిల్లుతుంది. ఈ పవిత్ర నది సాధారణ నదుల మాదిరిగా తూర్పున ప్రవహించి బంగాళాఖాతంలో కలవకుండా ఆ విశేషతను కలిగి పడమర వైపుగా ప్రవహిస్తూ అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. శివభక్తులకు ఓంకారేశ్వర దర్శనం అనిర్వచనీయమైన అనుభూతిని అందిస్తుంది. పురాణగాథల ప్రకారం ఇక్కడ పరమశివుడు ఓంకార రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. నర్మదా నది తీరంలో గల ఈ పవిత్ర క్షేత్రం శివనామస్మరణతో మారుమ్రోగుతూ భక్తులను ఆధ్యాత్మిక లోకంలో తేలియాడేలా చేస్తుంది. ఈ స్థలానికి వెళ్లి ఓంకారేశ్వరుని కృపను పొందిన వారికి సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. నర్మదానది పవిత్రత, శివశక్తుల అనుగ్రహం కలిసిన ఓంకారేశ్వరం భక్తులకు మోక్ష సాధనకు మార్గదర్శకం. శివుని పరమ తేజస్సుతో ప్రకాశించే ఈ ఆలయంలోని మూల విరాట్టు స్వామివారికి ప్రస్తుత పరిస్థితుల కారణంగా సంపూర్ణ అభిషేక సేవలు జరగడం లేదు. అయినా స్వామివారికి పాలు, నీరు, పుష్పాలు, మారేడు దళాలతో అర్చనలు కొనసాగుతున్నాయి. భక్తుల భక్తి శ్రద్ధలతో స్వామివారు అనుగ్రహమంతుడవుతారు. ఈ పవిత్ర క్షేత్రంలోనే ఓంకారేశ్వర లింగం వెలసి ఉంది. ఈ శివలింగానికి అభిషేక జలం నర్మదా నదిలో కలిసి ఆ నదిని పవిత్రం చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం భౌతిక ప్రక్రియ మాత్రమే కాదు, భక్తుల ఆత్మసంతృప్తికి, వారి పాప విమోచనానికి నిదర్శనం. నర్మదా నది ఓంకారేశ్వర్ గ్రామం ఉత్తరాన ప్రవహిస్తూ దాని అవతల పర్వతంపై ఓంకారేశ్వర్ ఆలయం భక్తులను ఆహ్వానిస్తోంది. ఈ నది మధ్యలోని కొండ ఓం అనే అక్షరాకారంలో ఉందన్న విశ్వాసం మన హృదయాలను ఉల్లాసపరిచే మహిమాన్విత సత్యం. ఇది కేవలం భౌగోళిక విశేషత కాదు, శివుని ప్రణవనాదానికి ప్రతీక. ఇక్ష్వాకు వంశపు మూలపురుషుడైన మాంధాత మహర్షి ఈ పవిత్ర పర్వతంపై కూర్చుని గంభీర తపస్సు చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు స్వయంభూగా ప్రత్యక్షమై ఈ భూమికి శాశ్వత ఆధ్యాత్మిక కాంతిని ప్రసాదించాడు. అప్పటినుంచి ఈ స్థలం భక్తుల కొరకు శివానుగ్రహాన్ని పొందే పవిత్ర స్థలంగా నిలిచింది. అందుకే భక్తులారా, మనం ఈ పవిత్ర స్థలానికి వచ్చినప్పుడు కేవలం శివుని దర్శనం మాత్రమే కాక మనలోని అహంకారాన్ని, కర్మబంధాలను, భయాలను త్యజించి నిస్వార్థమైన భక్తితో స్వామిని ఆరాధించాలి. ఈ ఓం ఆకారపు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా మన హృదయాల్లోనూ ఆధ్యాత్మిక శక్తి విపులంగా వెల్లివిరుస్తుంది.
ఆలయ ప్రధాన ద్వారం దాటి మెట్లు ఎక్కే ముందు ఎడమవైపు నన్నొక విశిష్టమైన దర్శనం ఎదుర్కొంటుంది. అది పంచముఖ వినాయకుని విగ్రహం. ఎర్రని సింధూరం పూసిన ఈ మహాగణపతి నాలుగు ముఖాలను ముందుకు చూపించుకుని వెనుకవైపు ఐదవ ముఖంతో భక్తుల కష్టాలను తొలగించేందుకు సిద్ధంగా ఉంటాడు. వినాయకుని ఆశీస్సులతో మెట్లు ఎక్కి పైకి వెళితే ఓంకారేశ్వరుని గర్భాలయం దర్శనమిస్తుంది. కాలచక్రంలో ఎన్నో మార్పులు వచ్చినా, మహమ్మదీయుల దాడులు జరిగినా ఓంకారేశ్వరుని మహిమకు మాయలేదు. ఔరంగజేబు కాలంలో నాశనమైన మహారాష్ట్ర పీష్వారాజులు తిరిగి పునర్నిర్మించిన ఈ ఆలయం భక్తులకు తిరిగి మహాదేవుని అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది. ఆలయ ముఖమంటపం శిల్పకళా వైభవానికి ప్రతిరూపం. వరుసగా ఉన్న దృఢమైన స్తంభాలపై చెక్కిన శిల్పాలు దేవభక్తి సౌందర్యాన్ని ప్రతిబింబిస్తాయి. వీటిని చూడగానే మనస్సు సంతోషంతో నిండిపోతుంది. ఇక అంతరాలయంలోకి ప్రవేశిస్తే ఎడమ చేతి వైపున శుకదేవ మహర్షి విగ్రహం కనిపిస్తుంది. ఆ మహర్షి అనుగ్రహం కూడా ఓంకారేశ్వరుని దర్శనంతో పాటు భక్తులకు లభిస్తుంది. ఆలయ గర్భగృహం సాక్షాత్ పరమశివుని వాసస్థలి. మధ్యలో ఉన్న చిన్న పానవట్టంలో శివలింగం వెలుగొందుతోంది. ఆ స్వామివారి వెనుకగోటిలో పార్వతీదేవి విగ్రహం ఉద్భాస్వరంగా భక్తుల కటాక్షానికి సిద్ధంగా ఉంటుంది. అదీగాక ఈ శివలింగం చుట్టూ ఎల్లప్పుడూ నీటి బొట్లు ఊరుతూనే ఉంటాయి. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తోంది? భక్తుల విశ్వాసం ఏమిటంటే, పైనే ప్రవహించే పవిత్ర నర్మదా నది సుమారు 100 అడుగుల క్రింద ప్రవహిస్తూ తన నీటితో ఓంకారేశ్వరునికి నిరంతర అభిషేకం చేస్తోంది. స్వామివారి దివ్యస్వరూపాన్ని చూసి భక్తులు తరించిపోతారు. ఆ పవిత్ర నీటిని తీర్థంగా తీసుకుని తమ జీవితాల్లో శుభాలను కోరుకుంటారు. గర్భాలయం నుంచి బయటకు రాగానే ముఖమంటపానికి ఎడమవైపు క్రమంగా కనిపించే చిన్న చిన్న మందిరాలు భక్తుల మనసును విశేషంగా ఆకర్షిస్తాయి. వీటిలో వివిధ దేవతామూర్తుల విగ్రహాలు భక్తి శ్రద్ధలతో అలంకరించబడి దర్శనమిస్తాయి. అయితే ఈ గదుల మధ్యలో ఓ ప్రత్యేకమైన స్థలం ఉంది, స్వామివారి శయనాగారం. ఈ గదిలో తెల్లటి దుప్పటి పరిచిన పరుపుపై భక్తులను మంత్రముగ్ధుల్ని చేసే ఓ దివ్య సన్నివేశం దర్శనమిస్తుంది. అక్కడ స్వామివారి విశ్రాంతి మందిరం. ఈ పవిత్ర స్థలంలోని వెనుక భాగంలో శివుని విగ్రహం కొలువై ఉంది. కొంతమంది భక్తులు ఆయన్ను పశుపతినాథుడిగా పిలుస్తారు. ఆయన శాంతతత్వానికి ప్రతిరూపంగా అక్కడ సన్నిధి ఉంటే, మరోవైపున భక్తుల్ని ఆశ్చర్యపరుస్తూ ఓ అరుదైన దర్శనం అందిస్తుంది శయనించే ఆంజనేయ స్వామి. సాధారణంగా ఆంజనేయ స్వామిని యోధరూపంలో భక్తి పరవశుడిగా గంభీరమైన భంగిమలోనే దర్శించుకోవడం పరిపాటిగా ఉంటుంది. కాని ఇక్కడ ఆయన ఓ అరుదైన స్వరూపంలో మనకు కనిపిస్తాడు, శయనిస్తూ.
ఈ భంగిమలో ఉన్న ఆంజనేయ స్వామి అపూర్వమైన మంగళకర దర్శనంగా నిలుస్తాడు. భక్తుల హృదయాలకు ఇది ఓ ప్రత్యేకమైన అనుభూతిని ప్రసాదిస్తుంది. నదికి అవతలి ఒడ్డున ఊరు ఉన్న వైపున 3 మహిమాన్విత ఆలయాలు, మరొక వైపు నదీ తీరాన మరో 3 ఆలయాలు మన భక్తి శ్రద్ధను మరింత పెంచుతాయి. అతి పురాతనంగా మహిమాన్వితంగా నిలిచిన ఓంకారేశ్వర్ పరిసరాల్లో మనం అడుగుపెడితే శివశక్తుల అనుగ్రహం మనపై ప్రసరిస్తుందనే భావన కలుగుతుంది. నర్మదా, కావేరీ సంగమ స్థలానికి కొంచెం ముందుకు వెళితే మనల్ని ఓ ప్రత్యేక శివాలయం ఆహ్వానిస్తుంది. రుణముక్తేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో రాణి అహల్యాబాయి పునర్నిర్మించగా దీనికి గల స్థల పురాణం మరింత విశేషమైనది. ఇక్కడ స్వామిని భక్తి శ్రద్ధలతో సేవిస్తే మన జీవితంలోని రుణబాధలు తొలగిపోతాయి, మనసు ప్రశాంతమవుతుంది అని భక్తులు విశ్వసిస్తారు. ఈ పవిత్ర స్థలాన్ని దాటి ముందుకు వెళితే ఓంకారేశ్వర్లో అత్యంత ప్రాచీనమైన దేవాలయాల్లో ఒకటైన గౌరీ సోమనాథ్ ఆలయం దర్శనమిస్తుంది. 3 అంతస్తులుగా అద్భుతంగా నిర్మించబడిన ఈ ఆలయాన్ని పరమార వంశ రాజులు 13వ శతాబ్దంలో నిర్మించినట్లు శాసనాలు తెలుపుతున్నాయి. ఎత్తైన ప్రాకారాలు, శిల్పకళా వైభవం, ఆధ్యాత్మిక మహిమ కలిగిన ఈ క్షేత్రంలో శివారాధన చేయడం ఒక అపూర్వ అనుభూతి. ఇక్కడి దర్శనం ముగిసిన వెంటనే ఒక అరుదైన హనుమాన్ ఆలయం మన ముందుకు వస్తుంది. అండా హనుమాన్ అని ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలోని విగ్రహం కోడిగుడ్డు ఆకారంలో ఉండడం విశేషం. ఇక్కడ భక్తులు తమ ఆకాంక్షలను కోరుకుంటే హనుమంతుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని నమ్మకం. ఓంకారేశ్వర ఆలయానికి దిగువగా పవిత్ర నర్మదా తీరంలో శంకరాచార్య గుహ ఉన్నది. ఆది శంకరాచార్యులు ఇక్కడ నివసించి సన్యాస దీక్ష స్వీకరించి తన అద్వైత సిద్ధాంతాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారని స్థల పురాణం చెబుతుంది. ఈ గుహలో శంకరాచార్యుల విగ్రహాన్ని దర్శించగానే మన హృదయం భక్తి పరవశతతో నిండిపోతుంది. నది ఒడ్డున ఆయన దీక్ష స్వీకరించిన ప్రదేశంలో శంకరాచార్య మందిరం నిర్మించబడింది. ఇది చిన్న ఆలయం అయినా ఎంతో పవిత్రత కలిగినది. ఇక్కడి ప్రశాంతత, భక్తుల ఆరాధన, నర్మదా నదీ తీరపు నిశ్శబ్ద వాతావరణం మన మనస్సును ఓ కొత్త అనుభూతిలోకి తీసుకెళ్తాయి. ఈ యాత్ర కేవలం ఆలయ దర్శన యాత్ర మాత్రమే కాదు, మన అంతరంగ ప్రక్షాళన చేసే దివ్య సందర్భం. ఓంకారేశ్వర్ మహిమ మన జీవితాల్లో ఒక వెలుగు జ్ఞానాన్ని నింపుతుంది. ఓంకారేశ్వరుడి అనుగ్రహంతో మీకందరికీ శుభం కలగాలని కోరుకుంటూ.